అపార కరుణామయుడు పరమ కృపాశీలుడు అయిన Allah పేరుతో. నా ఈ చిన్న ప్రయత్నంలో పొరపాట్లు జరిగితే Allah ను క్షమించమని వేడుకుంటున్నాను.
Ayat number one forty. أم تقولون إن إبراهيم وإسماعيل وإسحاق وإسحاق ويعقوب والأسباط كانوا هودا أو نصارى قل أأنتم أعلم أم الله ومن أظلم ممن كتم شهادة عنده من الله وما الله بغافل عما تعملون.
ఆయత్ నంబరు నూట నలభై. ఇబ్రాహీం అలైహిస్సలాం, ఇస్మాయిల్ అలైహిస్సలాం, ఇషాక్ అలైహిస్సలాం, యాకూబ్ అలైహిస్సలాం మరియు వారి సంతానము యూదులుగానో క్రైస్తవులుగానో ఉన్నారని మీరు అంటున్నారా? ఏమిటి, మీకు ఎక్కువ తెలుసా లేక Allah కు ఎక్కువ తెలుసా అని వారిని అడుగు. Allah అప్పగించిన సాక్ష్యాన్ని దాచిపెట్టేవాని కన్నా ఎక్కువ అన్యాయస్తుడు ఎవడు కాగలడు? మీ చేష్టల పట్ల Allah అజాగ్రత్తగా లేడు. దైవ ప్రవక్తలు వారి పుత్రులు యూదులుగానో క్రైస్తవులుగానో ఉన్నారని మీరు చెబుతున్నారు. Allah ఈ విషయాన్ని త్రోసిపుచ్చాడు. ఇప్పుడు మీరే చెప్పండి, మీకు ఎక్కువ తెలుసా లేక అల్లాహకా? దైవ ప్రవక్తలు యూదులు కానీ క్రైస్తవులు కానీ కారన్న సంగతి స్వయంగా మీకు తెలుసు. అలాగే మీ గ్రంథాలలో అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం రాకకు సంబంధించిన సూచనలు కూడా ఉన్నాయి. కానీ మీరు ఈ సాక్ష్యాలను కప్పిపుచ్చి మహాపరాధానికి ఒడిగడుతున్నారు. ఆ సంగతి Allah కు తెలియదని మాత్రం అనుకోకండి.
Ayat number one forty-one. تلك أمة قد خلت لها ما كسبت ولكم ما كسبتم ولا تسألون عما كانوا يعملون.
ఆయత నంబరు నూట నలభై ఒకటి. అది గతించిన ఓ సమాజం, వారు చేసుకున్నది వారికి చెందుతుంది, మీరు చేసుకున్నది మీకు లభిస్తుంది. వారి కర్మల గురించి మీరు ప్రశ్నించబడరు.
ఈ ఆయతులో మరోసారి మనిషి చేయవలసిన ఆచరణ గురించి నొక్కి చెప్పబడింది. స్వయంగా మీరు చేయకుండా పూర్వీకుల్లోని పుణ్యపురుషుల ఆసరా ద్వారా గట్టెక్కవచ్చని అనుకుంటే ఒరిగేది ఏమీ ఉండదని జాగరూకపరచడం జరిగింది. ఎందుకంటే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు, ఎవరినైతే అతని ఆచరణ వెనుక వదిలిపెట్టిందో అతన్ని అతని వంశం ముందుకు తీసుకుపోజాలదు. సహీ Muslim. మీ పూర్వీకులు ఏదన్నా పుణ్యం చేసుకుని ఉంటే అది వారికి ఉపయోగపడుతుంది. వారి కర్మల గురించి మిమ్మల్ని నిలదీయడం జరగదు. అలాగే వారి పుణ్యకార్యాలు మీ ఖాతాలో జమ చేయబడవు. దివ్య Quran లో చెప్పబడినట్లు బరువు మోసేవాడెవ్వడూ మరొకరి బరువు మోయడు. ఫాతిర్ పద్దెనిమిది. మానవుడు దేనికోసం శ్రమిస్తాడో అది తప్ప మరొకటి ఏది అతనికి ప్రాప్తించదు. అన్ నజ్మ్ ముప్పై తొమ్మిది.
Ayat number one forty-two. سيقول السفهاء من الناس ما ولاهم عن قبلتهم التي كانوا عليها قل لله المشرق والمغرب يهدي من يشاء إلى صراط مستقيم.
ఆయతు నెంబరు నూట నలభై రెండు. వీరు ఏ కిబ్లా వైపుకు అభిముఖులయ్యేవారో దాని నుంచి మరలటానికి కారణం ఏమిటి అని మూర్ఖజనులు అంటారు. ఓ ప్రవక్త, వారికి చెప్పు, తూర్పు పడమరలు అన్నీ Allah వే. తాను తలచిన వారికి ఆయన రుజుమార్గం చూపుతాడు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మక్కా నుండి మదీనాకు వలసపోయిన తరువాత సుమారు కిబ్లా మార్పుకు సంబంధించిన ఆదేశాన్ని ఇచ్చాడు. దీనిపై యూదులు, కపటులు పెద్ద రాద్ధాంతమే చేశారు. వాస్తవానికి నమాజు అనేది ఒక ఆరాధన. ఆరాధన చేసేవానికి ఆరాధ్య దైవం నుంచి ఏ సూచన అందిందో దాని ప్రకారమే ఆరాధించవలసి ఉంటుంది. కాబట్టి Allah ఏ దిక్కుకు తిరగమంటే ఆ వైపుకు తిరగటం దాసుల విధి. అదీగాక వారు ఆరాధించే దైవం సకల లోకాల ప్రభువు, తూర్పు పడమరలు అన్నీ ఆయనవే. కాబట్టి ఏ వైపుకు తిరగమన్నామన్నది ముఖ్యం కాదు, ఆజ్ఞాపాలనలో ఎంతటి చిత్తశుద్ధి ఉంది అన్నదే ప్రధానం. ఏ దిక్కుకు తిరిగి ప్ర ప్రార్థన చేసినా అది ప్రార్థనే. కాకపోతే ఆ దిక్కుకు తిరిగి ప్రార్థన చేసుకోవచ్చు అని Allah తరపున సెలవీయబడి ఉండాలంతే. కిబ్లా మార్పుకు సంబంధించిన ఈ ఆదేశం అసర్ నమాజు వేళ అవతరించింది. అసర్ నమాజు కాబా గృహం వైపు తిరిగి చేయబడింది.
Ayat number one forty-three.
وكذلك جعلناكم أمة وسطا لتكونوا شهداء على الناس ويكون الرسول ويكون الرسول عليكم شهيدا. وما جعلنا القبلة التي كنت عليها إلا لنعلم من يتبع الرسل من يتبع الرسول ممن ينقلب على عقبيه. وإن كانت لكبيرة إلا على الذين هدى الله. وما كان الله ليضيع إيمانكم إن الله بالناس لرؤوف رحيم.
ఆయత్ నెంబరు నూట నలభై మూడు. అదేవిధంగా మేము మిమ్మల్ని ఒక న్యాయశీల సమాజం ఉమ్మతే వసత్గా చేశాం. మీరు ప్రజలపై సాక్షులుగా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మీపై సాక్షిగా ఉండడం కోసం మేమిలా చేశాం. ప్రవక్తకు విధేయత చూపడంలో మీ ఎవరు నిజాయితీపరులో మరెవరు వెనుదిరిగిపోయేవారో తెలుసుకునే అంటే పరీక్షించే నిమిత్తమే మేము పూర్వం నీకు అభిముఖుడవై ఉండిన దిశను మీ కిబ్లాగా నిర్ధారించాం. ఇదెంతో కష్టమైన విషయమే అయినప్పటికీ Allah సన్మార్గం చూపిన వారికి ఏమాత్రమూ కష్టతరము కాదు. Allah మీ విశ్వాసాన్ని వృధా కానివ్వడు. నిశ్చయముగా Allah తన దాసులైన మానవుల ఎడల అమితమైన వాత్సల్యం కలవాడు, పరమ కృపాశీలుడు. అరబీలో వసత్ అని ఉంది. వసత్ అంటే మధ్యస్థము అని అసలు అర్థం. కానీ మెరుగైన, ఉత్తమమైన అన్న అర్థంలో కూడా ఈ పదం ప్రయోగించబడుతుంది. ఇక్కడ ఈ భావంలోనే ఇది ప్రయోగించబడింది. అంటే మీకు అత్యుత్తమమైన కిబ్లాను ప్రసాదించినట్లే మిమ్మల్ని అందరికన్నా మెరుగైన సమాజంగా కూడా చేయడం జరిగింది. ఇలా చేయడంలో ముఖ్య ఉద్దేశం మీరు మానవాళి కొరకు సాక్షులుగా ఉండాలన్నదే. మరో చోట సెలవీయబడినట్లు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మీపై సాక్షిగా ఉండడానికి, మీరు ప్రజల విషయంలో సాక్షులుగా ఉండడానికి మేము ఇలా చేశాం. అల్ హజ్ డెబ్బై తొమ్మిది. కొన్ని హదీసులలో ఈ విషయం ఇలా విశదీకరించబడింది. ప్రళయ దినాన Allah తన ప్రవక్తలను ఉద్దేశించి, మీరు మానవాళికి నా సందేశం అందజేశారా లేదా అని ప్రశ్నిస్తాడు. అందజేశామని వారు జవాబిస్తారు. ఈ మేరకు ఎవరన్నా సాక్షులుగా ఉన్నారా అని తిరిగి ప్రశ్నించబడుతుంది. ఉన్నారు, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మరియు ఆయన అనుచరులు ఈ విషయానికి సాక్షులు అని వారంటారు. అప్పుడు మానవాళి కొరకు సాక్ష్యం ఇచ్చే గౌరవం Mohammad సల్లల్లాహు అలైహి వసల్లం అనుచర సమాజానికి దక్కుతుంది. అందుకే ఉమ్మతే వసత్, న్యాయశీల సమాజంగా కూడా.
అనువదించడం జరిగింది. తఫ్సీర్ ఇబ్నే కసీర్, మధ్యస్థ సమాజం అని కూడా అనువాదాలు జరిగాయి. అంటే రెండు అతివాదాలకు అతీతమైనది, మధ్య మార్గంతో కూడుకున్నది అన్న భావంలో ఈ తర్జుమా అయింది. రెండు అనువాదాలు కూడా సరైనవే. ఖిబ్లా మార్పు ఉద్దేశం ఇందులో వివరించబడింది. నిజమైన విశ్వాసులు ఎల్లప్పుడూ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నుంచి అందే సూచన కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఒక్క సైగ చేస్తే చాలు కర్తవ్య నిర్వహణకే నడుం బిగిస్తారు. అందుకే ఒకవైపు నుంచి మరొక వైపుకు మరలటం వారికి ఏమాత్రమూ కష్టతరం అనిపించలేదు. ఒకచోట కొందరు నమాజులో నిమగ్నమై ఉండగా అకస్మాత్తుగా కిబ్లా మార్పుకు సంబంధించిన ఆదేశం వచ్చింది. అందరూ రుకు వంగిన స్థితిలో ఉన్నారు. ఆజ్ఞాపించబడిన తక్షణమే వారు తమ దిశను మరల్చుకున్నారు. ఆ ప్రార్థనా స్థలం ఇప్పుడు మసీదే కిబ్లతైన్, రెండు కిబ్లాల మసీదుగా పిలువబడుతుంది. అంటే ఒకే నమాజులో రెండు దిశల వైపుకు అభిముఖం అయిన మసీద్ అన్నమాట. మసీదే ఖుబాలో కూడా ఇలాంటి సంఘటనే జరిగింది. ఆయతులో Allah లినాలమా, మేము తెలుసుకోవడం కోసం అని అన్నాడు. చూడబోతే ఏ దాసులు ఎటువంటి వారో ఆయనకు బాగా తెలుసు. మరి Allah లినాలమా అని ఎందుకు అన్నట్లు అన్న సందేహం ఈ సందర్భంగా జనించవచ్చు. దీని భావం ఏమిటంటే, నమ్మకం గలవారిని, సందేహాలకు లోనే ఉన్నవారిని Allah వేరుపరచదలిచాడు. ఇరు వర్గాల వారిని స్పష్టపరచదలిచాడు. ఇది దానికి భావం. ఫతహుల్ ఖదీర్. ఖిబ్లా మార్పు జరిగిన సందర్భంగా కొంతమంది ప్రవక్త సహచరులకు కూడా తమ సత్కర్మలకు సంబంధించిన కించిత్ అనుమానం కలిగింది. ఇప్పటి వరకు మనము బైతుల్ మక్దిస్ వైపుకు తిరిగి చేసిన నమాజులు ఏం కావాలి? వాటి పుణ్యం దక్కుతుందా లేదా? ఇప్పటిదాకా చేసిన నమాజులన్నీ వృధా అయిపోయినట్లేనా? అలాగైతే బైతుల్ మఖ్దీస్ వైపుకు తిరిగి నమాజు చేసే కాలంలో చనిపోయిన సహచరుల సంగతేమిటి? వారి ఈ సందేహాన్ని Allah నివృత్తి చేశాడు. వారు చేసిన నమాజులు ఏమాత్రమూ నిరర్ధకం కావని, వాటి పుణ్యఫలం వారికి లభిస్తుందని స్పష్టం చేశాడు. ఈ ఆయతులో నమాజును ఈమాన్ అంటే విశ్వాసంతో పోల్చి నమాజు లేని విశ్వాసానికి అర్థమే లేదని అవగతం చేయడం జరిగింది. నమాజును సజావుగా నెలకొల్పినప్పుడు, దైవాజ్ఞలను సక్రమంగా పాటించినప్పుడే ఈమానుకు సార్థకత చేకూరుతుంది. ఫతహుల్ ఖదీర్.